సింహవాహనం. అందుకే వాహన సేవ చెయ్యడం అనేటటువంటిది జీవితంలో అంత తేలికైన విషయం కానే కాదు. ప్రత్యేకించి శారదా నవరాత్రుల్లో వాహన సేవ చేసి తీరండి, చేసి తీరండి అంటారు. ఎందుకో తెలుసా? శారదా నవరాత్రులు తమోగుణం పోగొట్టేటటువంటి లక్షణం ఉంటుంది. శారద ఆమె అనుగ్రహం ఉంటేనే తమోగుణాన్ని పోగొట్టుకుంటారు. అందుకే అది ఒక సంవత్సరాన్ని రోజుగా ప్రమాణంగా తీసుకుంటే బ్రాహ్మీ ముహూర్తం. వాహన సేవ చెయ్యాలన్నా, వాహనం వెంట నడవాలన్నా, వాహనం మీద ఉండగా ప్రదక్షిణం చెయ్యాలన్నా, వాహనం కింద నుంచి దూరాలన్నా ఎక్కడో పెట్టి పుట్టాలి, లేకుండా సాధ్యం కాదు. అది అంత తేలికగా చేసే సేవ కాదు. అందుకే అంత గొప్ప సేవగా వాహన సేవ వర్ణింపబడింది. అది సింహవాహనం.